Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే గ్రూప్ త్రీ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల జాబితా విడుదలంటూ ఈ నెల పద్దెనిమిది నుంచి జూలై ఎనిమిది వరకు ధ్రువపత్రాల పరిశీలన అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు కమిషన్ వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంచడం జరిగింది. సో గ్రూప్ త్రీతో పాటు గ్రూప్ వన్కి సంబంధించి కూడా మూడో షెడ్యూల్ అయితే ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో మన గ్రూప్ త్రీకి సంబంధించి చూసుకుంటే వన్ is to one నిష్పత్తిలో అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సో మనకు గ్రూప్ త్రీకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులకు గాను పిలవడం జరిగింది. సో సెలెక్ట్ అయిన వారి యొక్క లిస్ట్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. సో దీనికి జూన్ పద్దెనిమిది నుంచి మనకు జూలై ఎనిమిదో తేదీ వరకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, అదేవిధంగా రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కొనసాగుతుంది. సో మనకు జూలై తొమ్మిదో తారీఖు నాడు రిజర్వ్ డేగా ప్రకటించడం జరిగింది. సో మనకు జూన్ పద్దెనిమిది నుంచి జూలై ఎనిమిది మధ్య ఏదేని డాక్యుమెంట్ తీసుకురాకపోయినా, అదేవిధంగా ఈ రోజుల్లో అటెండ్ కాని వారు జూలై తొమ్మిదో రోజు ఫైనల్గా అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు అటెండ్ కావాలంటూ చూసుకోవచ్చు. సో మీకు ఇచ్చిన డేట్లో కనుక మిస్ అయితే జూలై తొమ్మిదో తారీఖు రిజర్వ్ డే కాబట్టి ఆ రోజు అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు కూడా మిస్ అయితే తదుపరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కొనసాగించే అవకాశం ఉండదు. దీనికి సంబంధించి చూసుకుంటే సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కొనసాగుతుంది. అంటే మన గతంలో దీన్ని పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం అని చెప్పి పిలిచేది, ఇది నాంపల్లిలో ఉంది. అదేవిధంగా మనకు ఏ రోజు ఎవరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనే విషయాన్ని అయితే మనకు జూన్ పదవ తేదీ నుంచి కమిషన్ వెబ్సైట్ అందుబాటులో ఉంచుతారంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు జూన్ పది నుంచి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వెబ్ ఆప్షన్ సంబంధించి కూడా మనకు జూన్ పదిహేను నుంచి జూలై తొమ్మిది వరకు వెబ్ ఆప్షన్స్ తెచ్చుకోవచ్చు. మనకు జూలై తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే కమిషన్ వెబ్సైట్లో ఏ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనే విషయాల మీద ఎక్సైజ్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవచ్చు. సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వెబ్ ఆప్షన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే state cadre, contiguous district cadre, మనకు డిస్ట్రిక్ట్ క్యాడరు ఈ విధంగా రకాలు ఉంటాయి కాబట్టి సో మీకు ఏది ప్రియారిటీ అనిపిస్తే ఆ ప్రియారిటీ ప్రకారం ఒకటికి రెండు సార్లు ఎక్సైజ్ చేసుకున్న తర్వాత మనకు జూన్ పదిహేడు నుంచి జూలై తొమ్మిది మధ్య అంటే సాయంత్రం ఐదు గంటల వరకు ఈ తేదీల మధ్య వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. సో ఎలాంటి పొరపాటు చేసినా కూడా మనకైతే తదుపరి అవకాశం అయితే ఉండదు. సో దీని ప్రకారం మనకు కేటాయించడం జరుగుతుంది. సో మనకు ఏ రోజు ఎవరికి ఉందనే విషయాన్ని అయితే మనకు జూన్ పది నుంచి కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. సో మనకు సెలెక్ట్ అయిన వారి యొక్క లిస్ట్ అయితే కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు మెడికల్ MHSRB నుంచి కూడా ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూకి సంబంధించి ఫలితాలు అయితే ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు C B T mode computer based టెస్టులు రాసిన వారి యొక్క మార్క్స్, అదేవిధంగా సర్వీస్ వెయిటేజ్ ఉన్న వారి యొక్క మార్క్స్ అయితే ప్రకటించడం జరిగింది. సో వీటిపైన మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మనకు జూన్ పది నుంచి జూన్ పదిహేను సాయంత్రం ఐదు గంటల వరకు అబ్జెక్షన్స్ ఇవ్వచ్చు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరి యొక్క ఆర్టికల్ ప్రకారం వారు లాగిన్ అయ్యి వారి యొక్క ఫలితాలకు సంబంధించి అబ్జెక్షన్ ఉంటే వారు రెక్టిఫై చేయొచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరి ఫలితాలకు సంబంధించి వారే లాగిన్ అయిన తర్వాత వారి యొక్క అబ్జెక్షన్ అయితే రెక్టిఫై చేసుకోవచ్చు. సో మనకు కమిషన్ వెబ్సైట్లో అయితే మనకు లాగిన్ అవ్వడానికి ఇంకా అందుబాటులో పెట్టలేదు. సో మనకు జూన్ పది కాబట్టి సో మనకు తొమ్మిది కానీ జూన్ పది నుంచి కానీ కమిషన్ వెబ్సైట్లో దీనికి సంబంధించిన లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూకి సంబంధించి ఫలితాలు చూసుకున్న తర్వాత మీ యొక్క అబ్జెక్షన్ అయితే రెక్టిఫై చేసుకోవచ్చు. సో వారికి సంబంధించిన రిటన్ టెస్ట్ మార్క్స్ అదేవిధంగా వెయిటేజ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదైనా అబ్జెక్షన్ ఉంటే దానికి సంబంధించి రిమార్క్స్ కూడా ఇక్కడ రాయడం జరిగింది. సో ఒకసారి కమిషన్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు కమిషన్ వెబ్సైట్లో మనకు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూకి సంబంధించి మార్క్స్ అదేవిధంగా వెయిటేజ్ మార్క్స్ సంబంధించి లింక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. సో కావాల్సిన వారైతే మార్క్స్ అదేవిధంగా వెయిటేజ్ మార్క్స్ సంబంధించి ఇక్కడ క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడైతే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది మనకు MHSRBకి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా ఏదైనా అప్డేట్ సమాచారం వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు గ్రూప్ వన్ సంబంధించి కూడా మనకు థర్డ్ స్పెల్ అయితే షెడ్యూల్ రెడీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి జూన్ పదహారు నుంచి జూన్ పదిహేడు మధ్య డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉందంటూ మనకు పిలవడం జరిగింది. సో సెలెక్ట్ అయిన క్యాండిడేట్ యొక్క లిస్ట్ అయితే కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. సో గ్రూప్ వన్ సంబంధించి కూడా మనకు జూన్ పదహారో తారీఖు నాడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. సో ఈ రోజు మిస్ అయిన వారైతే మనకు జూన్ పదిహేడు నాడు రిజర్వ్ డేగా ప్రకటించడం జరిగింది. సో ఈ రోజు కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జూన్ పదహారు ఏదైనా డాక్యుమెంట్ మిస్ అయినా కూడా జూన్ పదిహేనున సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇది కూడా మనకు సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో మాత్రమే ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది. సో దీనికి సంబంధించిన చెక్ లిస్ట్ కూడా కమిషన్ వెబ్సైట్ అందుబాటులో ఉంది. దానికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో కూడా మనం చేయడం జరిగింది. సో ఫామ్ ఎలా ఫిలప్ చేయాలి, ఏ డాక్యుమెంట్ తీసుకెళ్లాలనే విషయాలు కూడా మీకు చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వారు చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వెబ్ ఆప్షన్ సంబంధించి కూడా మనకు జూన్ పదమూడు నుంచి జూన్ పదిహేడు వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు అయితే ఒకటికి రెండు సార్లు ఎక్సర్సైజ్ చేసుకున్న తర్వాతే ఫైనల్గా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఏదైనా చిన్న పొరపాటు వల్ల మనకు దేంట్లో రావాల్సిన ఉద్యోగం దేంట్లో రావడం జరుగుతుంది. సో కాబట్టి కేర్ఫుల్గా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే సో మనకు గ్రూప్ త్రీకి సంబంధించి అయితే వన్ is to one అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకు స్పోర్ట్స్ కేటగిరీలో మాత్రం ఎక్కువ మందిని సెలెక్ట్ చేయడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తం పద్నాలుగు వందల అరవై రెండు మంది అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. వీటిలో ఎనభై ఒక్క మంది స్పోర్ట్స్ కేటగిరీలో ఎంపికైన వాళ్ళే అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి ఈ నెల పద్దెనిమిది నుంచి జూలై ఎనిమిదో తేదీ వరకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కొనసాగుతుంది. సో దీనికి సంబంధించిన వెబ్ నోట్ అయితే మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశాను. మనకు ఈ నెల పదో తారీఖు మాత్రం ఏ రోజుకు ఎవరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉందనే విషయాన్ని మీకు కమిషన్ వెబ్సైట్ అందుబాటులో వస్తుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే జీపీఓలకు నియామక పత్రాలు ఇవ్వండి అంటూ వార్త చూసుకోవచ్చు. మంత్రిని కోరిన రెవెన్యూ సంఘాల నేతలు. సో మనకు వీటికి సంబంధించి ఎగ్జామ్ రాయడం జరిగింది. సో ఫలితాలు కూడా ప్రకటించారు. సో ఇంతవరకు నియామక పత్రాలు అయితే అందజేయలేదు. సో దీనికి సంబంధించి వారైతే మంత్రిని కలిసి నియామక పత్రాలు అందించనున్నట్టు కోరడం జరిగింది. సో రాష్ట్రంలో సో ఇప్పటికే మనకు మూడు వేల ఐదు వందల మంది జీపీఓలు నియామక పత్రాల కోసం ఎదురు చూస్తున్నారు. వీరికి నియామక పత్రాలు వచ్చిన తర్వాతనే మనకు మిగిలిన ఏడు వేల నాలుగు వందల పైచిలుకు పోస్టులకు సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం రావచ్చు. సో దానిపైన ఏదైనా అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వాన్ని కోరిన ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే కొంత ఉద్యోగ భద్రత అయితే ఏర్పడవచ్చు. సో మనకు అవుట్సోర్సింగ్ విధానం చేస్తున్నప్పుడు ఏ రోజు ఉద్యోగం పోతుందో ఒక టెన్షన్ అయితే కొనసాగుతుంది. వారు కూడా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తారు కాబట్టి సో వారు కూడా కుటుంబం భార్య పిల్లలు ఉంటే సో ఏ రోజు ఉద్యోగం పోతే ఎట్లా అనే టెన్షన్ అయితే కొనసాగుతుంది కాబట్టి సో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే కొంత సెక్యూరిటీ అయితే ఏర్పడే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటూ ఉద్యోగ సంఘాలు అయితే కోరడం జరిగింది. మరి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా తొమ్మిది నుంచి జేఎల్స్కు ట్రైనింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కొత్తగా నియమితులైన జూనియర్ లెక్చరర్లకు విడతల వారీగా ట్రైనింగ్ ఇవ్వాలని ఇంటర్మీడియట్ కమిషనరేట్ అయితే నిర్ణయించింది. దీంట్లో భాగంగా ఈ నెల తొమ్మిది నుంచి పదకొండవ తేదీ వరకు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ లెక్చరర్లకు అయితే శిక్షణ ఇవ్వనున్నారు. మనకు ఎంసీహెచ్ఆర్డీలో అయితే వంద మందికి రెండు బ్యాచ్లుగా ట్రైనింగ్ ఇస్తారంటూ చూసుకోవచ్చు. ఒక్కో సబ్జెక్టుకు మూడు రోజుల చొప్పున అధికారులు అయితే షెడ్యూల్ తయారు చేయడం జరిగింది. సో వారికి అకాడమిక్తో పాటు సర్వీస్ అంశాలపైన కూడా అవగాహన కల్పిస్తారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి జైల్స్కి అయితే ట్రైనింగ్ స్టార్ట్ అవబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొకటి తీసుకుంటే టాస్క్ ద్వారా నాలుగు వేల ఒక వంద మందికి ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఈ ఏడాది ఆరు వేల మందికి శిక్షణ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మంత్రి శ్రీధర్బాబు అయితే ప్రకటించడం జరిగింది. గత ఏడాది కాలంలో నాలుగు వేల ఒక వంద మంది ఉద్యోగాలు పొందడంలో Telangana academy for skill and knowledge క్రియాశీలకంగా వ్యవహరించిందంటూ రాష్ట్ర IT పరిశ్రమ శాఖ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ విద్యా సంవత్సరంలో కనీసం ఆరు వేల మంది నిరుద్యోగులకు అధునాతన సాంకేతిక శిక్షణ అందించి ప్లేస్మెంట్స్ కల్పించేలా భారీ లక్ష్యం నిర్దేశించుకోవడం జరిగిందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా కొంత ఉపాధి కల్పనకైతే స్కిల్ నాలెడ్జ్ సెంటర్ అయితే ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనకు ఈ సంవత్సరం అయితే ఆరు వేల మందికి ఉపాధి కల్పన లక్ష్యంగా ముందుకెళ్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో వీరికి కనీసం వార్షిక ప్యాకేజీ రెండు పాయింట్ నాలుగు లక్షలు ఉండడం విశేషం అంటూ ఈ నాలుగు వేల ఒక మందిలో సెలెక్ట్ అయిన వారికి సంబంధించి కొంత డేటా చూసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ సంవత్సరం ఆరు వేల మందికి శిక్షణ ఇవ్వబోతున్నట్టు పేర్కొంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నవోదయ అడ్మిషన్లు తీసుకుంటామంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నిజామాబాద్లో కొత్తగా శాంక్షన్ అయిన జవహర్ నవోదయ రెసిడెన్షియల్ స్కూల్లో ఈ ఏడాది ఆరో క్లాస్లో అడ్మిషన్ తీసుకుంటామంటూ కలెక్టర్ అయితే పేర్కొనడం జరిగింది. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి కొంత గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారైతే ఈ సంవత్సరం అకాడమీకి స్టార్ట్ అవ్వబోతుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే స్పోర్ట్స్ స్కూల్ పిలుస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. నాలుగవ తరగతిలో ప్రవేశాలకు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. హకీంపేట, కరీంనగర్, ఆదిలాబాద్లో క్రీడా పాఠశాలలు అయితే అందుబాటులో ఉన్నాయి. పదకొండు క్రీడలు, అరవై మంది బాలురు, అరవై మంది బాలికలకైతే అవకాశం ఉంటుంది. పదహారు నుంచి మండల స్థాయి, ఇరవై మూడు నుంచి జిల్లా స్థాయి, జూలై ఒకటి నుంచి రాష్ట్ర స్థాయి ఎంపిక పోటీలు అంటూ వార్త చూసుకోవచ్చు. చదువుతో పాటు క్రీడలో ఒకేసారి రాణించాలనుకునే వారికైతే ఇదైతే సువర్ణ అవకాశం. నాలుగవ తరగతి నుంచి క్రీడా రంగంలో తర్ఫీదు పొందేందుకు క్రీడా శాఖ మంచి అవకాశాన్ని అయితే కల్పించింది. రాష్ట్రంలో ఉన్న మూడు స్పోర్ట్స్ స్కూల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదిలో నాలుగవ తరగతిలో ప్రవేశాలకైతే నోటిఫికేషన్ విడుదల చేసింది. స్పోర్ట్స్ స్కూల్లో చోటు దక్కితే క్రీడలో అంతర్జాతీయ స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుందంటూ కూడా పలువురు నిపుణులు అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు జూన్ పదహారు నుంచి ప్రవేశ పోటీలు అంటూ వార్త చూసుకోవచ్చు. సో నాలుగవ తరగతిలో ప్రవేశాలకైతే మనకు జూన్ పదహారు నుంచి పంతొమ్మిది లోపు మండల స్థాయిలో, అదేవిధంగా ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు జిల్లా స్థాయిలో, జూలై ఒకటి నుంచి ఐదవ తేదీ వరకు రాష్ట్ర స్థాయిలో ఎంపిక పోటీలు జరుగుతాయంటూ ఇవ్వడం జరిగింది. సికింద్రాబాద్లోని అకింపేట, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో స్పోర్ట్స్ స్కూల్ అయితే ఉండడం జరిగింది. సో విద్యార్థులకు కొన్ని శారీరక సామర్థ్యానికి సంబంధించిన పరీక్షలు నిర్వహించి ఎంపిక చేస్తారంటూ చూసుకోవచ్చు. ఉత్తమ ప్రతిభ చూపిన వారికి నాలుగవ తరగతిలో ప్రవేశం అయితే దక్కుతుంది. మొత్తంగా అరవై మంది బాలురు, అరవై మంది బాలికలకు అవకాశం అయితే కల్పిస్తారు. హకీంపేట, కరీంనగర్, ఆదిలాబాద్ స్కూల్లో ఇరవై మంది బాలురు, ఇరవై మంది బాలికల చొప్పున అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి డాక్యుమెంట్ చూసుకుంటే ఒరిజినల్ ఆధార్ కార్డు, నాలుగో తరగతి చదువుతున్నట్టు సర్టిఫికెట్ అదే బోనఫైడ్, వయసు ధృవీకరణ పత్రం, మూడవ తరగతి ప్రోగ్రెస్ రిపోర్టు, కమ్యూనిటీ సర్టిఫికెట్, ఐదు పాస్పోర్ట్ సైజు ఫోటోలు, విద్యార్థులు ఎనిమిది నుంచి తొమ్మిదేళ్ల మధ్య వయసు ఉండాలంటూ చూసుకోవచ్చు. ఇందుకు సంబంధించి రెండు వేల పదహారు సెప్టెంబర్ ఒకటి నుంచి రెండు వేల పదిహేడు ఆగస్టు ముప్పై ఒకటి మధ్య జన్మించిన వారు అర్హులంటూ ఇవ్వడం జరిగింది. సో వీరికి నిర్వహించే ఫిజికల్ టెస్ట్లకు సంబంధించి కూడా కొంత డేటా చూసుకోవచ్చు. సో ఒకసారి వీడియో పాజ్ చేసి దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆగస్టు మూడున నీట్ పీజీ ప్రవేశ పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. అనుమతించిన సుప్రీంకోర్టు సింగిల్ షిఫ్ట్లోనే ఎగ్జామ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి వాయిదా పడ్డ నీట్ పీజీ ప్రవేశ పరీక్ష అయితే ఆగస్టు మూడున నిర్వహించబోతున్నారు. ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యూపీఎస్సీ పరీక్షలకు ఆధార్ ధృవీకరణ అంటూ వార్త చూసుకోవచ్చు. పూజా ఖేద్కర్ వివాదం నేపథ్యంలో కమిషన్ కొత్త సంస్కరణ అంటూ ఇవ్వడం జరిగింది. సో దేశవ్యాప్తంగా నిరుద్యోగ అభ్యర్థులు వివిధ ఉద్యోగ పరీక్షలకు దరఖాస్తు చేసుకునేందుకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే తొలిసారిగా ఆధార్ ధృవీకరణ విధానాన్ని అయితే అమలు చేస్తుంది. కొత్త ఆన్లైన్ దరఖాస్తు పోర్టల్ను కూడా అందుబాటులోకి తెచ్చింది. ఆధార్ సంఖ్య ఇవ్వడంతో పాటు అది అభ్యర్థిని రుజువు చేసుకోవడానికి మొబైల్ నెంబర్కి అయితే వచ్చే ఓటీపీ నమోదు చేయాలంటూ ఇవ్వడం జరిగింది. సో సంబంధిత ధృవపత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుందంటూ కూడా చూసుకోవచ్చు. సో ఒకసారి కనుక ఈ ప్రక్రియ పూర్తయితే ఆ తర్వాత పరీక్షలకు దరఖాస్తు చేసే సమయంలో ఇదంతా చేయాల్సిన అవసరం ఉండదంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ స్వచ్ఛందమైన కూడా అధిక శాతం మంది అభ్యర్థులు ఆధార్ ధృవీకరణ చేసుకుంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో గత నెల ఇరవై ఎనిమిదిన ఈ కొత్త ఆన్లైన్ పోర్టల్ అయితే ప్రారంభించగా ఇప్పటి వరకు సుమారు మూడు లక్షల మంది ఆధార్ ధృవీకరణ ద్వారా తమ వివరాలు నమోదు చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత మంచి విధానమే. ఇప్పటి కూడా చేసుకోకపోతే సో యూపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో చేసుకునే ప్రయత్నం చేయండి. సో ముందు ముందు ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా కూడా మీకు తదుపరి ప్రక్రియలో ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఈ నెల ఎనిమిది తొమ్మిదిన టీజీ ఐసెట్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఏర్పాట్లు పూర్తి చేసిన అధికారులు. సో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించున్న టీజీ ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్షను అత్యంత పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఎంసీఏ, ఎంబీఏ ప్రవేశాలకు సంబంధించి ఈ ఎగ్జామ్ అయితే రాయవలసి ఉంటుంది. సో మనకు ఎనిమిదో తారీఖు ఉదయం పది నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల వరకు, తొమ్మిదో తారీఖు ఉదయం పది నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మొత్తం మూడు షిఫ్ట్లు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ చేసుకున్న వారు ICET dot T S C H E dot A C dot in official వెబ్సైట్లో ఆర్టికల్ అయితే డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కెనడా ప్రధాని కార్నీ ఆహ్వానం, జీ సెవెన్ భేటీకి వెళ్లనున్న ప్రధాని మోదీ అంటూ వార్త చూసుకోవచ్చు. కెనడాలో ఈ నెల పదిహేను నుంచి పదిహేడు తేదీలో జరిగే ప్రముఖ పారిశ్రామిక దేశాల నేతల జీ సెవెన్ శిఖరాగ్రానికి వెళ్లాలని ప్రధాని మోదీ నిర్ణయం తీసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో కెనడా ప్రధాని మార్క్ కార్నీ శుక్రవారం మొట్టమొదటిసారిగా ప్రధాని మోదీకి ఫోన్ చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో జీ సెవెన్ భేటీకి రావాలంటూ ఆయన ఇచ్చిన ఆహ్వానంపై ప్రధాని మోదీ సానుకూలంగా స్పందించారంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి జీ సెవెన్ భేటీకి అయితే ఆహ్వానం అందింది. సో ప్రధాని మోదీ అటెండ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో జీ సెవెన్లో ఏ దేశాలు ఉన్నాయనే విషయాన్ని అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో భారత్కి అయితే జీ సెవెన్లో సభ్యత్వం లేదు. సో ఆహ్వానం మేరకు మాత్రమే అటెండ్ అయ్యే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే చీనాబ్ వంతెన జాతికి అంకితం ప్రారంభించిన ప్రధాని మోదీ, ప్రపంచంలోనే ఎత్తైన బ్రిడ్జి ఇదంటూ వార్త చూసుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చీనాబ్ రైల్వే వంతెన జమ్మూ కాశ్మీర్లో ప్రజలకు అందుబాటులోకి వచ్చిందంటూ ఇవ్వడం జరిగింది. సో దీన్ని ప్రధాని మోదీ జాతికి అయితే అంకితం చేయడం జరిగింది. ఇంజనీరింగ్ అద్భుతమైన ఈ రైలు వంతెనను ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్ లింకు యుఎస్బిఆర్ఎల్ ప్రాజెక్టులో భాగంగా నిర్మించడం జరిగింది. సో కాశ్మీర్ లోయను మిగతా భారతదేశంతో ఈ బ్రిడ్జి కలుపుతుందంటూ చూసుకోవచ్చు. కట్రా నుంచి శ్రీనగర్ వరకు నడిచే వందే భారత్ రైలుకు ప్రధాని జెండా ఊపి ప్రారంభించారంటూ చూసుకోవచ్చు. ఈఫిల్ టవర్ కన్నా ఎత్తైన ఈ వంతెన చీనాబ్ నది గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంటుందంటూ చూసుకోవచ్చు. ఈ ఆర్చి స్టీల్ బ్రిడ్జి పొడవు పదమూడు వందల యాభై ఒక్క మీటర్లు. ఈ సందర్భంగా ప్రధాని అంజీ నదిపై నిర్మించిన తొలి రైల్వే కేబుల్ వంతెన అంజీ కేబుల్ బ్రిడ్జిని నలభై ఆరు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులను కూడా, అదేవిధంగా మరో వందే భారత్ రైలు సర్వీసును కూడా ప్రారంభించారంటూ చూసుకోవచ్చు. చీనాబు వంతెన నిర్మాణాన్ని చేపట్టిన ఇంజనీర్ల బృందంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన గాలి మాధవీలత సభ్యురాలుగా ఉన్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో గత పదిహేడు సంవత్సరాలుగా ఈ ప్రాజెక్టు నిర్మాణానికే ఆమె అంకితమయ్యారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి మనకు చీనాబ్ వంతెనకు సంబంధించి చాలా కీలకమైన పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కరెంట్ అఫైర్లో భాగంగా స్టేట్మెంట్ రూపంలో అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా భారత క్షిపణి వ్యవస్థ అంటూ దీనికి సంబంధించిన ఒక బిట్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కొన్ని కీలకమైన పాయింట్లు ఉన్నాయి కాబట్టి సో మన వాట్సాప్ ఛానల్ అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ అయితే దీనికి సంబంధించి పోస్ట్ చేస్తాను, ఒకసారి చూసుకొని ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి జనరల్ అవేర్నెస్ పాయింట్స్ వచ్చినప్పుడు న్యూస్ పేపర్ విధానంగా చదివినప్పుడు ఈజీగా గుర్తుండే అవకాశం ఉంటుంది, సబ్జెక్ట్ పరంగా చదివినప్పుడు మర్చిపోయే అవకాశం ఉంటుంది. సో జనరల్ టాపిక్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వీటికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ అందించడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ వీటికి సంబంధించిన ఏ అప్డేట్ సమాచారం వచ్చినా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.